హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించే ఆకులు వశీకరణ ఆకులండి. ఈ ఆకులతో మరుగుమందుని తయారు చేస్తాము. మరుగుమందు అనేది రెండు రకాలు. ఒకటి లిక్విడ్ అండి, రెండవది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండవది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వచ్చేసి తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఈ విధంగా మనం ఎవరికి పెట్టాలంటే భర్త కానీ భార్య కానీ మనతో మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అలాగే భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, దూరం పెట్టడము, భార్య వేరే వాళ్ళతో తిరగడము, ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు భర్త భార్యకు, భార్య భర్తకు పెట్టొచ్చండి. ఇలా పెట్టడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే. అదేవిధంగా చాలామంది మాకు ఫోన్లు చేసి అత్తతో మేము పడలేకపోతున్నాము, కోడలతో మేము పడలేకపోతున్నాము, మా ఇంట్లో మేము సుఖంగా ఉండలేకపోతున్నామని చాలామంది బాధతో ఫోన్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తులకు కూడా ఈ మందు పెట్టొచ్చండి. ఇలా పెట్టడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ప్రేమించిన వ్యక్తులు దయచేసి మంచి కోసమే వాడండి. పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటేనే దీన్ని వాడగలరు. ఈ మందు పెట్టి ఎంత మొండి వ్యక్తులనైనా సరే పూర్తిగా మార్చుకోవచ్చు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగు మందుని తీసుకో.